లో ధాన్యం వర్షానికి బాగా నానడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గద్దె నెక్కక ముందు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారో ఈరోజు గద్దె నెక్కిన తర్వాత మొండి చేసి చూపడం జరిగింది అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నేను దొడ్డుబడ్లకు కాదు ఇస్తా అన్న నేను అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట తప్పిండు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రైతులతో చెల్లిగాట వాడుతాయి సరైనది కాదు నువ్వు వెంటనే ఈ తెలంగాణ రైతులందరికీ కూడా తడిచిన ధాన్యానికి ఏదైతే ఉన్నదో వెంటనే కొనుగోలు చేయాలి ఈ ధాన్యానికి కూడా నువ్వు దొడ్డు ధర కాకుండా దానికే ఖచ్చితంగా నువ్వు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కొనుగోలు చేయాలి లేకుంటే బిడ్డ నేను తెలంగాణ రాష్ట్రం వెళ్ళి వెళ్ళగొట్టేదాకా నిన్ను విడిచిపెట్టమని భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి గన్నేరవరం మండల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం